ఇందులో ఈ సందర్భంగా ఉప్పుటేరు మీద, చెరుకుమిల్లి ప్రాంతంలో, తర్వాత కోపెల్ల డ్రైన్స్ మీద, కాళ్ళకి ఇరువైపులా ఉండే డ్రైన్స్ మీద కూడా స్లూయిస్ వర్క్స్ అన్నీ కూడా శాంక్షన్ చేయడానికి ప్రతిపాదన అన్ని తయారు చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ మండలం కానీ కాన్స్టిట్యున్సీ కానీ ముందుకు వెళ్ళడానికి అభివృద్ధి పరంగా ఏం చేయాలో ప్రతి పనికి, ప్రతి మంచి పనికి కూడా మేము అధికారులు అందరూ కూడా ముందుండి మేము సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ప్రతి చోట ఒక వారం రోజుల పాటు ఈ ఏమేమి మంచి పనులు ప్రభుత్వం చేసింది అన్న దాని మీద రాష్ట్రం అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్తో సెలబ్రేట్ చేసుకునే విధంగా ఈ కార్యాచరణ రూపొందించారు. అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా ఏమేం చేసామో అనేది ప్రజలకు చెప్తూ ఇంకా ఏమేమి ఆశిస్తున్నారు అనేది కూడా, అంటే అన్నీ మనం చేయలేకపోవచ్చు, బట్ వాళ్ళ ఆకాంక్ష ఏంటన్నది తెలుసుకొని ప్రభుత్వానికి కూడా మనం తెలియజేసే విధంగా ముందుకెళ్దాం. 100 రోజుల్లో రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అనే కాకుండా ఈ ఉండిలో ప్రజాప్రతినిధిగా ప్రజాప్రతినిధులుగా మనందరం కూడా ప్రజలకు ఏం చేసాము అనే విధంగా కూడా ముందుకెళ్లే విధంగా మనం కొన్ని కార్యాచరణ కార్యక్రమాలు రూపొందించుకుని ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా మరి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఉండి, ఆ ఉండిలో మరి ఎక్కడికక్కడ మరి చాలా చోట్ల ఆక్రమణలు, అపరిశుభ్రత ఎక్కువగా ఉందని చెప్పి ముందు ఇక్కడే ప్రక్షాళన మొదలుపెట్టడం జరిగింది.